ఇరవై ఐదవ తేదీ ఏప్రిల్ నెల రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం. ఈరోజు దేవుని వాగ్దానము మొదటి తెస్సలోనికయులకు ఐదవ అధ్యాయము పద్దెనిమిదవ వచనము. ప్రతి విషయమునందును కృతజ్ఞతాస్తుతులు చెల్లించుడి. సహోదరి సహోదరులారా, ప్రతి పరిస్థితిలోనూ ప్రభువునకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించేవారముగా ఉండాలి. మనం అనుకున్నది అనుకున్న సమయంలో జరిగినప్పుడు, మేలులు జరిగినప్పుడు, మనం ఆశీర్వదింపబడినప్పుడు మాత్రమే కాదు, ప్రతి సందర్భంలోనూ ప్రభువునకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించాలి. మనకు ఏ సమయానికి ఏవి కావాలో ప్రభువునకు తెలుసు. మనం అనుకున్న సమయం కన్నా ప్రభు నిర్ణయించిన సమయము శ్రేష్టమైనది. మన ఆలోచనల కన్నా ప్రభు ఆలోచనలు, మన ప్రణాళిక కన్నా ప్రభు ప్రణాళిక ఎంతో గొప్పవి. కాబట్టి ప్రభువుని సంపూర్ణంగా విశ్వసించి ప్రతి విషయంలోనూ ప్రభువునకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించాలి. ప్రార్థన. పరిశుద్ధుడవగు ప్రభువా, మీ పరిశుద్ధమైన పాదాలకు వేలాది వందనాలు, స్తుతులు, స్తోత్రాలు చెల్లించుకుంటున్నాము తండ్రి. మరొక నూతన దినంలోనికి మమ్మల్ని క్షేమంగా ప్రవేశింపచేసిన దేవా, మీకే స్తోత్రం ప్రభువా. మా జీవితాలలో మేలులు జరిగినప్పుడు, మేము ఆశీర్వదింపబడినప్పుడు మాత్రమే కాదు తండ్రి, ప్రతి పరిస్థితిలోనూ మీ పట్ల కృతజ్ఞత హృదయాన్ని కలిగి ఉండేవారముగా మమ్మల్ని దీవించండి ప్రభువా. ఏ సమయానికి మాకు ఏది కావాలో మీకే తెలుసు ప్రభువా. మిమ్మల్ని సంపూర్ణముగా విశ్వసించే వారముగా మీరే మమ్మల్ని దీవించండి తండ్రి. అనుకూల పరిస్థితులలోనే కాదు ప్రభువా, ప్రతికూల పరిస్థితులలో కూడా మిమ్మల్ని హృదయపూర్వకముగా విశ్వసిస్తూ ప్రతి విషయంలోనూ మీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించే వారముగా మమ్మల్ని దీవించమని ఈ ప్రార్థనలో ఏకీభవిస్తున్న ప్రతి ఒక్కరిని పేరు పేరున దీవించి ఆశీర్వదించి అభిషేకించమని, వారు చేసే ప్రతి పనిలో మీరే వారికి తోడుగా ఉండి వారిని అన్ని కీడుల నుండి, అపాయాల నుండి మీరే వారిని రక్షించమని ఈ మా మనవులన్నీ యేసుక్రీస్తు వారి పరిశుద్ధ నామంలో అడిగి వేడుకొనుచున్నాము తండ్రి. ఆమేన్.